హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బాబ్జీ. మీరు చూస్తున్నారు Babji Telugu Info YouTube channel. Friends, ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే EPFO new rules అయితే తీసుకొచ్చింది. అవి ఏంటో ఈ వీడియో చూద్దాం ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ గల వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా let's go to topic. Okay friends, EPFO తీసుకొచ్చిన 8 కీలక మార్పులు ఏంటో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. EPFO వినియోగదారుల ప్రయోజనం కోసం ఎప్పటికప్పుడు అనేక మార్పులు తీసుకొస్తూ ఉంది. ఈ ఏడాది అయితే గత 10 నెలల్లో సేవలు సులభతరం చేస్తూ కీలక నియమాలను మార్చింది. EPFO transfer నుంచి పెన్షన్ లిమిటెడ్ వరకు EPFO తీసుకొచ్చిన 8 మార్పుల గురించి ఈ వీడియోలో చూద్దాం. గతంలో ఈపీఎఫ్ అడ్వాన్స్ తీసుకునేందుకు ఎక్కువ సమయం వేచి ఉండాల్సి వచ్చేది. ఇన్కేస్ మీరు ఇల్లు కట్టుకోవడానికైనా, పిల్లలు చదువు, విద్య, హెల్త్ ఎమర్జెన్సీ కోసం ఈపీఎఫ్ నుంచి విత్డ్రా చేసుకునేందుకు కొత్తగా సెల్ఫ్ క్లెయిమ్ సెటిల్మెంట్ సిస్టమ్ తీసుకొచ్చింది. అంటే 24 గంటల లోపే వినియోగదారుల ఖాతాలో డబ్బు జమ అవుతుంది. EPFO withdraw నిబంధనలు కూడా అనేక మార్పులు చేసింది. ఉద్యోగులు ఈపీఎఫ్ అకౌంట్ నుంచి 100% విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ వడ్డీ పొందాలంటే కనీసం మీ EPFO balance 25% maintain చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా క్లెయిమ్ ప్రాసెస్ మరింత సులభతరం మారింది. ఏటీఎం ద్వారా క్షణాల్లో ఈపీఎఫ్ అకౌంట్ నుంచి డబ్బులు విత్డ్రా చేసుకునేలా మార్పులు చేస్తుంది. ఇందుకోసం యూఎన్ యాక్టివ్గా ఉంచుకోవడంతో పాటు కేవైసీ పూర్తి చేయాలి. అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలు ఎదుర్కొంటున్న పెద్ద సమస్యకు EPFO పరిష్కారం చూపించింది. ఇక్కడ నుంచి ఒక ఉద్యోగి ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి మారినప్పుడు ఆటోమేటిక్గా పిఎఫ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. కొత్తగా చేరిన కంపెనీలో యూఎన్ లింక్ చేస్తే పాత బ్యాలెన్స్ సంబంధించిన వివరాలు కూడా కొత్త అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతాయి. ప్రస్తుతం ఈపీఎఫ్ సభ్యులు ఈ నామినీ తప్పనిసరి చేసింది. అంటే ఇంతకుముందు ఈ నామినీ చేయకపోయినా సరే మనకి మనీ అనేది విత్డ్రా అయ్యేది. ఇప్పుడు అలా కాదు, కంపల్సరీగా ఈ నామినీని యాడ్ చేయాలి. ఉద్యోగి మరణిస్తే వారి కుటుంబాలకు సభ్యులకు సులభతరంగా ఈపీఎఫ్ పెన్షన్ పొందేందుకు ఈ నిబంధనలు తీసుకొచ్చింది. చూసారా, ఇంతకుముందు ఈ నామినీ యాడ్ చేయకపోయినా సరే మనకి మనీ అనేది విత్డ్రా అయ్యేది, చెకింగ్ అయ్యేది. కానీ ఇప్పుడు అలా లేదు, కంపల్సరీ ఈ నామినీ అనేది యాడ్ చేయాలి. మీరు పిఎఫ్ విత్డ్రా చేస్తే మీకు డాష్ బోర్డ్ మీద పాపప్ ఓపెన్ అయ్యి ఈ నామినీ యాడ్ అని కంపల్సరీగా చూపిస్తుంది. ఈ నామినీ మాత్రం యాడ్ చేయడం మర్చిపోకండి. అంతేకాకుండా కొత్తగా epfo 3.1 అమలు చేస్తుంది. దీంతో ఈపీఎఫ్ సభ్యులు తమ మొబైల్ ఫోన్ ద్వారానే అనేక సౌకర్యాలు సులభంగా పొందవచ్చు. కొత్తగా తీసుకొచ్చిన నిబంధనలతో లక్షలాది మంది ఉద్యోగులు ప్రయోజనం చేకూరుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, thank you for watching. Jai Hind.